సత్తెనపల్లి పరిధిలో అక్రమంగా నగదు తరలిస్తే చర్యలు తప్పవు, ఎస్ఐ సంధ్యారాణి. ఇక పూర్తి సమాచారం మేరకు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం సత్తెనపల్లి పట్టణ పరిధిలో సాధారణ ఎన్నికల నేపథ్యంలో వాహనాల తనిఖీల కార్యక్రమాన్ని పట్టణ ఎస్ఐ సంధ్యారాణి ఆదివారం రాత్రి 8 గంటల సమయంలో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, సాధారణ ఎన్నికల్లో భాగంగా ప్రజలు తమ ఓటు హక్కును ప్రశాంతంగా వినియోగించుకోవాలని కోరారు. అలానే గ్రామాలలో ప్రజలు ఎవరైనా సరే మద్యం తరలించినా, నాటుసారాయి తయారు చేసినా, అక్రమంగా నగదు తరలించినా సరే వారిపై ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో పట్టణ మరియు రూరల్ పోలీస్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొనడం జరిగింది.